ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ చేయంగానే నాకు ఎందుకో శనగలు తినాలనిపించింది. సో అందుకోసమని నానబోసేసుకుంటున్నాను. ఇవి మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవి ఎక్కువసేపు నానితే తక్కువసేపు ఉడికితే సరిపోతాయి అన్నమాట. అందుకోసమని నానబెట్టేసుకుంటున్నాను. దొండకాయ ఫ్రై అయితే పొయ్యి మీద పెట్టేశాను. నేను ఫ్రై ఐటమ్స్ చేసుకుంటున్నానంటే ఏదో ఒకటి చట్నీ కానీ ఏదో ఒకటి కావాలన్నమాట. అందుకోసం టమాటా పచ్చడి అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇది ఆవిరిపోయిన తర్వాత గ్రైండ్ చేసుకుంటే చట్నీ రెడీ అయిపోయింది. ఈ చల్లదనానికి వేడి వేడి మిల్క్ తాగకపోతే అసలు గొంతు దిగట్లేదు అనమాట, ఏం తినాలన్నా. సో నేనైతే వేడి వేడి మిల్క్ అయితే సర్వ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ నానబెట్టినవి ఇవి తింటున్నాను. ఇవి తింటుంటే నాకు కొంచెం ఎనర్జెటిక్గా అనిపిస్తుంది. సో ఇవైతే ట్రై చేయండి, బాగుంది అనిపించింది ఎనర్జెటిక్గా. అండ్ నేను శనగలు నానబెట్టేసుకున్నాను. అలాగే ఇడ్లీకి కూడా నానబోసేసాను అనమాట. ఇడ్లీకి కూడా ఏంటంటే నాకు ఇడ్లీ బ్యాటర్ ఒక 2 డేస్ వస్తే చాలు, ఎక్కువ రోజులకి నానబోసుకోను నేను. ఎందుకంటే మళ్ళీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లం రిపీట్ అయిద్దని నేను అసలు అట్లా చేయను అనమాట. ఈవినింగ్ 6 అవ్వంగానే చీకటిగా అయిపోతుంది అసలు. మొన్నటిదాకా అయితే అసలు అలా అనిపించేది కాదు. ఇంకా చక్కగా అన్నీ కడిగేసేసుకున్నాను, రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ఒక 2 to 3 whistles వచ్చినాయి అంటే ఇంక ఉడికిపోయినట్టే. మనం ఎప్పుడో మార్నింగ్ నానబెట్టుకున్నాం కదా, సో ఈవినింగ్ కల్లా సూపర్గా మంచిగా నానిపోతాయి. సో శనగలకు ఒక 2 to 3 whistles అయితే సరిపోతాయి. మనం ఉడకబెట్టుకునేటప్పుడు వీటిలో కుక్కర్లో ఉడకబెట్టుకోవాలి అనుకుంటే కనుక జస్ట్ అవి మునిగే వరకు ఉంటే సరిపోతుంది వాటర్. అది మీరు విడిగా ఉడకబెట్టుకుంటారు అంటే కనుక కొంచెం ఎక్కువ వాటర్ పోస్తే ఉడుకుతాయి అన్నమాట నీట్గా. నేను ఎప్పుడు విజిల్ పెట్టాలన్నా ఇలా రబ్బర్ని అయితే ఖచ్చితంగా కడుక్కొనే పెడతాను, అప్పుడే విజిల్స్ మంచిగా వస్తాయి అని చెప్పి మా పెద్దక్క చెప్పింది. అప్పటి నుంచి ఇది ఫాలో అవుతాను. నిజంగా చాలా మంచిగా వస్తాయి అన్నమాట విజిల్స్. లేకపోతే స్టక్కీగా వస్తాయి, ఒకసారి విజిల్స్ కూడా స్కిప్ అయిపోతాయి అన్నమాట, రావు. సో నాకు ఇది పాయింట్ బాగా నచ్చింది, అప్పటి నుంచి ఫాలో అవుతుంది అనమాట. నేనైతే ఒక 2 విజిల్స్నే రానిచ్చాను, ఎక్కువ విజిల్స్ రానివ్వట్లేదు. ఉడకబెట్టుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోండి, అది నేను చూపించడం మర్చిపోయాను. విజిల్ పోయిన తర్వాత ఆవిరి చక్కగా ఈ వాటర్ అన్నిటిని ఇట్లా వడగట్టేసుకోండి. ఇంకా నేను నా నార్మల్ వాటర్తో అయితే చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని జస్ట్ తాలింపు వేసుకుంటున్నాను అంతే. నేను మామూలుగా అయితే ఆనియన్స్, చిల్లీస్, క్యారెట్ తురుము ఇలాంటివన్నీ వేసుకోవచ్చు. కొంతమంది అయితే కొబ్బరి తురుము కూడా వేసుకుంటారు. బట్ నేను అవి ఏమి వేయట్లేదు, ఎందుకంటే నా గొంతు అసలుకే నొప్పిగా ఉంది. అందుకే నేనైతే ఏమీ యాడ్ చేసుకోవట్లా, జస్ట్ ఉప్పు కారం వేసుకున్నాను అంతే. సింపుల్గా చేసుకున్నాను, లేదంటే చాలా గ్రాండ్గా చేసుకోవచ్చు ఈ రెసిపీ. సూపర్ ఫుడ్ అనమాట, ఫుల్ ఆఫ్ ప్రోటీన్స్ స్నాక్. నచ్చితే లైక్ చేయండి. Follow me for more. Bye bye.